అరాచకం ఒక ఏమంటారంటే వీళ్ళని తాలిబాన్ అంటారు చూసారా, ఆ పేరు పెడితే తప్పని ఆ, మన ద- దండయాత్ర పడతారు. కానీ వాళ్ళు నిజంగా హిందూ తాలిబాన్స్. బీజేపీ అనేవాళ్ళు హిందూ తాలిబాన్స్. బీజేపీ ఎందువల్లంటే రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీని తల తీసుకురమ్మంటారా? వాళ్ళ మీద ఏం చర్యలు ఉండవా? ఏమన్నాడు ఆయన? ఈ దేశంలో ఉన్న మత పరిస్థితుల మీద కామెంట్ ఏదో చేశారు, దాన్ని దానికనే ఎదుర్కోండి. మీరైతే తలలు తీసుకొస్తారు, ఎవడైతే ఆ తలలు తీసుకొచ్చి కల్చర్ ఎవరిది? అది ఆ కల్చర్ ఎవరిది? పని వాడు తప్పు చేశాడు, వాడి మీద యాక్షన్ తీసుకో, తీసుకున్నా. మీ సాక్షాత్ మంత్రే ఆయన్ని ఆ, రాహుల్ గాంధీని ఒక టెర్రరిస్ట్, ఉగ్రవాది అని పేరు పెట్టాడు. అంటే మీరు ఏదైనా అనొచ్చు, బీజేపీ వారు కదా, మీకు ఏదైనా హక్కు ఉంటుంది, ఎందుకంటే హిందూ మతం పేరుతో హిందూ, అందువలన హిందూ మతానికి మీకు సంబంధం లేదు. ఎవరు ఏ కామెంట్ చేసినా మొత్తానికి మేమే అన్నట్లుగా అది ఆ విధంగా చేయాల్సిన అవసరం లేదు. ఇటువంటి లూజ్ కామెంట్స్, ఉగ్ర ఉగ్ర ఉగ్రవాదాన్ని ప్రేరేపించేటువంటి కామెంట్స్ చేసే వాళ్ళు చాలా తప్పు చేస్తున్నట్లు. ఆ విధంగా చేయటం ద్వారా దేశంలో ఒక సామరస్యంతో కూడిన ప్రభుత్వాల కంటే రోజు నిర నిరంతరం ఒక అగ్నిగుండంలాగా ఉండే విధంగా, అసలు ఆ దేశంలో ఏమైంది, మాకు తిండి ఏమైంది, తిప్పలు ఏమైంది, ఉద్యోగాలు ఏమైంది అని అడిగేటువంటి వాడిని డైవర్ట్ చేయడానికి ఇటువంటి పాలిటిక్స్ ఉపయోగిస్తున్నారు బీజేపీ వాళ్ళు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.